Hi friends, welcome back to our channel. పెళ్లి తర్వాత ప్రేమ నావల్లోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నారక్క, నువ్వు ఆ విషయంలో ఆయన మీద అనుమానం పడాల్సిన అవసరమే లేదు అని ధైర్యం చెబుతుంది శ్యామ. కాసేపు సుమతో మాట్లాడిన తర్వాత బెడ్ మీద పడుకొని రాజేష్తో ఎలా తన ప్రేమలో పడిందో గుర్తు చేసుకుంటుంది శ్యామ. కళ్యాణ మండపంలో అందరూ అసలు ఈ పెళ్లి జరుగుతుందా జరగదా అని ఆలోచిస్తూ వేదిక వైపే చూస్తూ ఉంటారు పెళ్లికి వచ్చిన వారందరూ. ఒక పక్క సుమ అక్క ఏడుస్తూ ఉండగా ఇంకొక పక్క రాజేష్ చేతిలో తాళి పట్టుకుని గొడవ చేస్తూ ఉంటాడు. అప్పుడే చూశాను అతనిని మొదటిసారి. అతను గొడవ ఎందుకు చేస్తున్నాడు అన్న విషయం నాకు మా సుమక్క ఫ్రెండ్ ద్వారా తెలిసింది. చేతిలో తాళితో చాలా పెద్ద గొడవ చేస్తున్నాడు రాజేష్. అతను చూడటానికి అంత అందంగా లేకపోవచ్చు, కానీ అతను సుమక్క గురించి గొడవ చేయడం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే సుమక్క అతను ప్రేమించుకున్నారు. ఆ విషయం ఇంట్లో వాళ్ళకు తెలిసి సుమక్కను వేరే వారికి ఇచ్చి పెళ్లి చేస్తుంటే అది తెలుసుకున్న రాజేష్ అక్కడికి వచ్చి గొడవ చేయడం నాకెందుకు అతను చాలా సిన్సియర్గా ప్రేమించే అబ్బాయిలా ఉన్నాడు అనిపించింది. అంతేకాదు, ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక అతను పడే బాధ అందరికీ చెప్తున్నప్పుడు నేను మాత్రం ఆ బాధను ఫీల్ అయ్యాను. ఒక అమ్మాయి దూరం అవుతుంది అంటేనే ఇంత బాధపడుతున్నాడు, ఇంకొక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని ఎంత బాగా చూసుకుంటాడు అని నాకు అనిపించింది. కొంతసేపటికి రాజేష్ని కొట్టి బయటకు పంపించేశారు. అది చూసి నాకు చాలా బాధగా అనిపించింది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి. తర్వాత నేను చదువుకోవడం కోసమని వేరే ఊరికి వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయాను అన్న మాటే కానీ నా మనసు మాత్రం ప్రతిక్షణం రాజేష్ గురించి ఆలోచిస్తుంది. ఏమైపోయాడు, ఎలా ఉన్నాడు అన్న ఆలోచనలే నన్ను నిలవనిచ్చేవి కాదు. అలా కొన్ని రోజులు అతి కష్టంగా చదువుకొని సెలవులకు మా ఊరు వచ్చాను. 2-3 రోజుల తర్వాత మా ఊర్లో నెట్ సెంటర్ లేకపోవడంతో కాలేజీకి ఈమెయిల్స్ అవి పంపించడానికి పక్కనే ఉన్న ఊరు వెళ్ళవలసి వచ్చింది. ఒకరోజు నేను నా చెల్లెలు శైలు నెట్ సెంటర్కి వెళ్ళి వస్తూ ఉండగా అప్పుడు చూశాను రాజేష్ని. తన ఫ్రెండ్తో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. అతడిని చూసిన తర్వాత ఒక్క క్షణం నా గుండె శబ్దం నాకే వినిపించడం మొదలయ్యింది. అమ్మయ్య, బాగానే ఉన్నాడు, ఏమైపోయాడా అని అనుకుంటూనే ఉన్నాను అని మనసులో అనుకుంటూ దేవుడికి కనీసం ఒక 100 దండాలైనా పెట్టుకొని ఉంటాను. బస్ స్టాప్ నుండి మా ఇంటికి వెళ్ళాలి అంటే ఆటో ఎక్కి వెళ్ళాలి, లేదా నడుచుకుంటూ వెళ్ళాలి. ఎంతసేపు చూసినా ఆటో కనిపించకపోవడంతో అక్క మనం ముందుకి కొంచెం దూరం వెళితే అక్కడ ఆటోలు కనిపిస్తాయి, అక్కడికి నడుచుకుంటూ వెళ్దామా అని అడుగుతుంది శైలు. శైలు చెప్పింది నిజమే అనుకున్నా నేను. సరే శైలు అని అన్నాను. మేమిద్దరం నడుచుకుంటూ రాజేష్ వాళ్ళని దాటి వెళ్తూ ఉండగా అప్పుడు చూశాడు రాజేష్ నన్ను శైలుని.
వెంటనే తన బైక్ స్టార్ట్ చేసుకుని వచ్చి శైలుతో, ఏ శైలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారే అని అన్నాడు. ఏం లేదు బావా, మా అక్కకి నెట్ సెంటర్లో ఏదో పనుందంటేను అలా వెళ్ళి వస్తున్నాం అంతే అని అంటుంది శైలు మొహమాటంగా. తను మీ అక్క, నేనెప్పుడూ చూడలేదు మన ఊర్లో అని అంటాడు రాజేష్. తను ఎప్పుడూ ఇక్కడ లేదులే బావా, తను సిటీలో చదువుకుంటుంది, చిన్నప్పుడే అక్కడికి వెళ్ళిపోయింది, అందుకే నీకు కంటపడలేదు అని అంటుంది విసుగ్గా. ఏంటే అంటున్నావు అని అంటాడు కోపంగా రాజేష్. అబ్బే ఏం లేదు బావా, అందుకే నీకు ఇంతవరకు కనిపించలేదు అని అంటున్నాను అంతే అని అంటుంది శైలు. వీరిద్దరి మాటలు వింటున్న నేను నాలో నేను చిన్నగా నవ్వుకుంటున్నాను. తను శైలుతో మాట్లాడుతున్నాడు కానీ తన చూపు మొత్తం నా మీదే ఉండిపోయింది. నాకేంటో ఆ ఫీలింగ్ చాలా కొత్తగా అనిపించింది. ఎంతసేపు నడుస్తారు కానీ ఇక్కడే ఉండండి, నేను ఆటోని పిలుస్తాను అని చెప్పి అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి తనే మాట్లాడి, ఏ శైలు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి, శైలు మీరు ఎలా వెళ్ళారో నాకు తెలియాలి కదా, అందుకే నా నెంబర్ తీసుకోండి అని చెప్పి తన నెంబర్ ఇస్తాడు రాజేష్. సరే బావా ఇక వెళ్తాము అని చెప్పి ఆటోలో మేమిద్దరం కూర్చొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత, ఏ శైలు ఎవరతను అని అన్నాను నాకు తెలియనట్టుగా. వాడా, వాడొక వెధవక్క, వాడి గురించి నీకెందుకు, ఈ ఊర్లో ఎవరైనా పని పాట లేకుండా ఉన్నారు అంటే అది వాడు ఒక్కడు మాత్రమే, వాడి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకక్క, వాడు అంత మంచివాడు కాదు అని అంటుంది శైలు. అదేంటే అలా అంటున్నావు అని విసుగ్గా అన్నాను. నువ్వు ఇప్పుడే కదక్క మన ఊరు వచ్చావు, నీకు ముందు ముందు తెలుస్తుందిలే, ఈ ఊర్లో వాడు వెంటపడని అమ్మాయి అంటూ లేదు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతూనే ఉంటాడు, ఈ ఊర్లో వాడంత వెదవలేడు అని అందరికీ తెలుసు అని అంటుంది అంతే చిరాగ్గా. శైలు చెప్పింది విన్న తర్వాత నాకు బాధగా అనిపించినా కూడా రాజేష్ తన ఫోన్ నెంబర్ ఇచ్చాడని చాలా సంతోషంగా అనిపించింది. ఇలా ఆలోచిస్తూ ఉన్న శ్యామ గడియారం వైపు చూస్తే టైం 4 అవుతుంది. ఆయన బయటికి వెళ్దామని చెప్పారు, టైం 4 అయిపోయింది, త్వరగా రెడీ అవ్వాలి, ఇంకొక గంటలోనే ఆయన వచ్చేస్తారు అని అనుకుని లేచి త్వరగా ఫ్రెష్ అయ్యి తను తనతో పాటు తీసుకొచ్చిన డ్రెస్సుల్లో మంచిది తీసుకొని, ఈ మెరూన్ కలర్ డ్రెస్ చాలా బాగుంది, ఆయనతో మొదటిసారి బయటికి వెళ్తున్నాను కదా, ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది అని అనుకుని ఆ డ్రెస్ వేసుకుని హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి హెయిర్ వదిలేస్తుంది. రెడీ అయ్యి తనని తాను అద్దంలో చూసుకున్న శ్యామ బాగానే ఉన్నాను అని అనుకుంటూ ఉండగా అప్పుడే కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. ఆయన వచ్చినట్టున్నారు అని మనసులో అనుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా చూస్తే కార్తీక్ ఫోన్లో మాట్లాడుతూ, వస్తాన్రా బాబు, చెప్పాను కదా వస్తానని, ఎందుకురా ఇలా ప్రతి 10 నిమిషాలకు ఫోన్ చేస్తున్నావు, వస్తాను, నీకే కాదు నాకు నీతో మాట్లాడి చాలా రోజులైంది, బెస్ట్ ఫ్రెండ్ కదా, నిన్నెలా మర్చిపోతాను అని కాల్ మాట్లాడుతూ శ్యామ వైపు చూసి, సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు.
శ్యామ వైపు చూస్తూ నైస్ డ్రెస్, చాలా బాగున్నావు అని చెప్పి లోపలికి వచ్చి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని లోపలికి వెళ్తూ ఉండగా మళ్ళీ కార్తీక్కి కాల్ వస్తుంది. ఎవరా అనుకుంటూ ఫోన్ తీసి చూసి, ఆ అమ్మ ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం బాగుంటుందా అని అడుగుతాడు కార్తీక్. బాగున్నానురా, నువ్వు కోడలు బాగున్నారా? మేం బాగున్నాం, కానీ నిన్నెప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? ఇంకా హాస్పిటల్లోనే ఉండాలి అంటున్నారు కార్తీక్. చూద్దాం, త్వరగా నాకు ఇది తగ్గితే నిన్ను కోడల్ని ఒకసారి చూడాలని ఉందిరా అని అంటుంది కార్తీక్ తల్లి. అమ్మ, నన్ను నీ కోడల్ని చూడాలంటే నీకు తగ్గేంత వరకు వెయిట్ చేయాలా ఏంటి? మేమే ఒకరోజు నీ దగ్గరికి వస్తాంలే, నువ్వు మా గురించి ఆలోచించడం మానేసి ముందు నీ హెల్త్ చూసుకో అని అంటాడు కార్తీక్. అమ్మాయిని నువ్వేం ఇబ్బంది పెట్టడం లేదు కదా, జాగ్రత్తగా చూసుకుంటున్నావుగా. ఈ విషయం గురించి నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్తాను, నువ్వే నీ కోడల్ని అడుగు అని చెప్పి తన మొబైల్ శ్యామ చేతిలో పెట్టి అమ్మ మాట్లాడుతుందంట, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు కార్తీక్. అత్తయ్య బాగున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటుంది శ్యామ. నేను బాగానే ఉన్నానమ్మా, నీకు అక్కడ ఇబ్బంది ఏమీ లేదు కదా? అసలే కొత్త జంట, ఇక్కడ మా దగ్గరే ఉంచుకుందాం అనుకుంటే వాడేమో నాకు జాబ్ బెంగళూరులో వచ్చింది, నేను జాబ్ చేయాలంటే ఇప్పుడే వెళ్ళిపోవాలి అని నిన్ను కూడా అప్పుడే తీసుకెళ్ళిపోయాడు. అక్కడ నీకు ఎటువంటి సమస్య లేదు కదమ్మా అని అడుగుతుంది ఎంతో ప్రేమగా. కార్తీక్ అమ్మ అంత ప్రేమగా మాట్లాడుతుంటే శ్యామకి వాళ్ళ అమ్మ గుర్తొచ్చి నేను బాగానే ఉన్నాను అత్తయ్య అని అంటుంది వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ. శ్యామ, నిన్ను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా? చెప్పండి అత్తయ్య, ఏంటా విషయం? మా వాడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అని అడుగుతుంది సందేహంగా. అదేంటత్తయ్య అలా అంటున్నారు, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని అంటుంది శ్యామ కార్తీక్ని గుర్తు చేసుకుంటూ. నిన్ను ప్రేమగా చూసుకుంటే పర్వాలేదులే శ్యామ, ఇప్పటి వరకు ఎక్కడో మనసులో చిన్న అనుమానం ఉండేది, ఇప్పుడు నీ మాటలను బట్టి చూస్తే ఆ అనుమానం మొత్తం పోయింది అని అంటుంది కార్తీక్ తల్లి. అనుమానమా? అనుమానం దేనికత్తయ్యా? ఏం లేదురా, సరే జాగ్రత్తగా ఉండండి, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని అంటుంది. సరే అత్తయ్య, మీ ఆరోగ్యం జాగ్రత్త అని అంటుంది శ్యామ. అలా కాసేపు ఫోన్ మాట్లాడిన తర్వాత రూమ్లోకి వెళ్తుంది శ్యామ. అప్పుడే స్నానం చేసి వచ్చిన కార్తీక్ టవల్తో తన బట్టలు తీసుకుంటూ ఉంటాడు షెల్ఫ్లో నుండి. అప్పుడే రూమ్లోనికి వచ్చిన శ్యామ కార్తీక్ని అలా చూసి వెంటనే వెనక్కి తిరిగి, ఏంటండి కార్తీక్ గారు మీరు అని అంటుంది కోపంగా. శ్యామ అంత కోపంగా మాట్లాడడంతో అప్పుడే తన వైపు చూసిన కార్తీక్, ఏమైంది శ్యామ, ఎందుకు ఇప్పుడు అంత కోపంగా మాట్లాడుతున్నావు అని అంటాడు తనలో తాను నవ్వుకుంటూ. చూడండి కార్తీక్ గారు, ఇప్పుడు ఇంట్లో మీరు ఒక్కరే లేరు, మీతో పాటు నేను కూడా ఉన్నాను, కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది శ్యామ. జాగ్రత్తగా ఉండాలా? దేనికి? ఇక్కడ ఎవరున్నారని జాగ్రత్తగా ఉండాలి అని అంటాడు.
ఇంకా నవ్వుతూ. కార్తీక్ గారు, మీతో పాటు నేను కూడా ఉన్నాను, మీరు ఇలా టవల్ కట్టుకుని రావడం ఏం బాగోలేదు అని అంటుంది అంతే కోపంగా. ఓ ఇదా శ్యామ, నాకు చిన్నప్పటి నుండి ఇలా స్నానం చేసి టవల్తో ఉండడమే అలవాటు, ఇప్పుడే నువ్వు వచ్చావని కొత్తగా అలవాటైతే పోదు కదా అని అంటూ శ్యామ వైపు అడుగులు వేస్తాడు కార్తీక్. కార్తీక్ తన వైపే వస్తున్నాడు అని గ్రహించిన శ్యామ, కార్తీక్ గారు మీరు అక్కడే ఆగండి, నా దగ్గరికి రావద్దు, ఇలా నేను మిమ్మల్ని అస్సలు చూడలేను అని చెప్పి గట్టిగా రెండు చేతులతో తన కళ్ళు మూసుకుంటుంది. ఏమవుతుంది శ్యామ, ఒక్కసారి చూడు, నువ్వు నా భార్యవే కదా, ఏమీ కాదు అని నవ్వుకుంటూ వచ్చి తన కళ్ళకు ఉన్న చేతులు తీస్తాడు. అప్పుడే కార్తీక్ని అంత దగ్గరగా చూసిన శ్యామ ఓ 2 నిమిషాల పాటు అతన్ని కన్నురెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోతుంది. కార్తీక్ కూడా శ్యామని అంత దగ్గరగా చూడటం అదే మొదటిసారి అవడంతో కార్తీక్ తన రెండు చేతులతో శ్యామ చేతులను విడిచిపెట్టకుండా తను కూడా శ్యామ వైపు అలా చూస్తూనే ఉంటాడు. 2 నిమిషాల తర్వాత మొదటిగా తేరుకున్న శ్యామ, కార్తీక్ గారు మీరు నన్ను బాగా భయపెట్టేశారు అని అంటుంది కోపంగా. అప్పుడే తను ఏం చేశాడో అన్న విషయం గుర్తుకు వచ్చిన కార్తీక్, సారీ, సరే ఇప్పుడు నేను రెడీ అయిపోయాను, మీరు రెడీగా ఉన్నారు కాబట్టి బయటికి వెళ్దామా అని అంటాడు. కార్తీక్ గారు, మీకు మాటలే అనుకున్నాను, అల్లరి కూడా చాలా ఎక్కువండి, ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమైంది, ఏదేమైనా మీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది నవ్వుతూ. అయితే జాగ్రత్తగా ఉండు అంటాడు కార్తీక్. బ్లాక్ కలర్ జీన్స్ ప్యాంట్లో బ్లూ కలర్ షర్ట్లో అందంగా కనిపిస్తున్న కార్తీక్ని చూస్తూ ఇక వెళ్దామా అని అంటుంది చిన్నగా. దేవి గారు ఆర్డర్ వేస్తే ఎవరైనా పాటించాలి కదా, వెళ్దాం పదండి అని అంటాడు కార్తీక్ నవ్వుతూ. కాసేపటికి ఇద్దరూ కలిసి షాపింగ్ మాల్కి వెళ్తారు. కార్తీక్ గారు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అంటుంది ఏమీ అర్థం కాక శ్యామ. ఎందుకంటే నీకు కొత్త డ్రెస్సులు కొనడానికి వచ్చాం అని అంటాడు కార్తీక్. డ్రెస్సులా, ఇప్పుడు ఎందుకండి, నాకు చాలా ఉన్నాయి కదా అని అంటుంది. ఉన్నాయి కానీ నాకెందుకో నీకు కొనాలి అనిపించింది, తీసుకోవచ్చు కదా అని అంటాడు బ్రతిమలాడుతున్నట్టుగా. కార్తీక్ అలా అడిగేసరికి కాదనలేకపోయిన శ్యామ సరే అయితే నీ ఇష్టం అని అంటుంది. సరే శ్యామ, నువ్వు చూస్తూ ఉండు, నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని చెప్పి బయటికి వెళ్తాడు కార్తీక్. ఎంతసేపు చూసినా తనకు ఏమీ నచ్చకపోవడంతో ఈ విషయం కార్తీక్ చెప్దామని బయటకు వచ్చిన శ్యామకి అక్కడ కార్తీక్ కనిపించకపోవడంతో కంగారు పడుతూ అటు ఇటు చూస్తూ నిలబడిపోతుంది. కాసేపటికి కాల్ మాట్లాడి అక్కడికి వచ్చిన కార్తీక్ శ్యామ కంగారుగా ఉండడం చూసి తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది శ్యామ, ఎందుకంత కంగారు పడుతున్నావు అని ఎంతో కన్సర్న్గా అడుగుతాడు. కార్తీక్ని చూసి తన కంగారును దాచుకోలేకపోయింది శ్యామ. ఏడుస్తూ, మీకేమైనా బుద్ధుందా, నాకు ఇదే ఫస్ట్ టైం బెంగళూరు రావడం, నాకు ఇక్కడ ఎవరూ తెలియదు, మీరు నన్ను అలా వదిలేసి వెళ్ళిపోతారా అని అంటుంది. సారీ శ్యామ, భయపడ్డావా, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేదని బయటకు వెళ్ళి మాట్లాడొచ్చాను, ఈ మాత్రం దానికి అంత కంగారు పడాలా, నేను నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉన్నాను కదా అని అంటాడు తన కంగారుని తగ్గించే ప్రయత్నం చేస్తూ.
కాసేపటికి కుదుట పడ్డ శ్యామాని చూస్తూ, శ్యామ నీకు డ్రెస్లేమీ తీసుకోలేదేంటి అని అడుగుతాడు అనుమానంగా. నాకేమీ నచ్చలేదు, మీరు పార్టీకి వెళ్ళాలి అన్నారు కదా, ఇప్పటికే లేట్ అయింది, నన్ను సుమక్క వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మీరు వెళ్ళండి అని అంటుంది శ్యామ. సరే అయితే వెళ్దాం పదా అని చెప్పి కాసేపటికి సుమ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు కార్తీక్. వీళ్ళు వచ్చారని కంగారుగా బయటకు వచ్చిన సుమ అప్పటికే కార్తీక్ వెళ్ళిపోవడంతో శ్యామాని చూస్తూ, అదేంటి మరిది గారు అప్పుడే వెళ్ళిపోయారు అని అంటుంది. ఆయనకేదో పార్టీ ఉందంటక్క, లేట్ అయిపోతుంది అని చెప్పి త్వరగా వెళ్ళిపోయారు, తర్వాత మళ్ళీ వస్తారులే, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంది శ్యామ. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళేసరికి సుమ భర్త అరవింద్ తన కొడుకు ఇద్దరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు. అరవింద్ని చూసిన శ్యామ బావగారు బాగున్నారా అని మర్యాదగా అడుగుతుంది. బాగున్నాను శ్యామల, ఎక్కడ మా తమ్ముడు అని అంటాడు నవ్వుతూ. ఆయనకేదో వర్క్ ఉందని వెళ్ళిపోయారు, తర్వాత వస్తారులేండి, అప్పుడు మాట్లాడొచ్చు అని అంటుంది నవ్వుతూ శ్యామ. సుమ మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను మన చిన్ను కలిసి బయటకు వెళ్తున్నాం అని చెప్పి ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిన తర్వాత ఇంటిని సర్దుతూ, చూడు శ్యామ, మీ బావగారు చింటూ ఎంత అల్లరి చేస్తారంటే చూడు ఇల్లు మొత్తం ఎలా చేశారు అని అంటుంది. సుమని చూస్తూ నవ్వుకుంటున్న శ్యామతో, నవ్వే నవ్వు, ఇప్పుడు నువ్వు నన్ను చూసి నవ్వుతున్నావు, తర్వాత నేను నిన్ను చూసి నవ్వుతాను అని అంటుంది సుమ. ఆ మాటకు నవ్వడం ఆపేసిన శ్యామ దగ్గరికి వెళ్ళి, శ్యామ ఇలారా ఇక్కడ కూర్చో అని చెప్పి ఇద్దరు సోఫాలో కూర్చున్న తర్వాత, ఇప్పుడు చెప్పు ఎలా ఉంది మీ కొత్త కాపురం అని అంటుంది సుమ. చాలా బాగుందక్క, ఆయనైతే నన్ను బాగా చూసుకుంటున్నారు, కానీ నేనే అని అంటుంది చెప్పడానికి ఆలోచిస్తూ. నువ్వు అంటే ఇంకా ఆ రాజేష్ని మర్చిపోలేకపోతున్నావా అని అంటుంది సుమ. సుమ రాజేష్ గురించి మాట్లాడటంతోనే షాక్ అయిన శ్యామ, ఈ విషయం నీకెలా తెలుసక్క అని అంటుంది అనుమానంగా. నేను మీ పెళ్ళికి వచ్చినప్పుడు శైలు నాకు జరిగిన విషయం అంతా చెప్పింది. సుమా చెప్పిందంతా విన్న తర్వాత, అక్క నీకు నా మీద కోపంగా ఉందా అని అంటుంది శ్యామ. కోపమా? కోపం ఏమీ లేదు, కానీ నిన్ను చూస్తే నాకు జాలిగా ఉంది శ్యామ. అక్క అందరూ రాజేష్ మంచివాడు కాదు అని చెప్తున్నారు, నువ్వు చెప్పక్క, అసలు రాజేష్ నువ్వు ఎందుకు విడిపోయారు అని అంటుంది నిజం తెలుసుకోవాలి అన్న ఆతృతతో. నాకు తెలిసినంత వరకు రాజేష్ నిన్ను చాలా సిన్సియర్గా ప్రేమించాడు, అందుకే కదా నీ పెళ్లిలో అంత పెద్ద గొడవ చేశాడు. అంత సిన్సియర్గా ప్రేమించిన రాజేష్ని ఎందుకు వదిలేసావు అక్క అని అడుగుతుంది శ్యామ. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.